Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఈరోజు ఈ వీడియో తెలుగులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా మంది విద్యార్థులు నాతో ఒకే ప్రశ్న అడుగుతున్నారు, సార్ మాకు ఎస్ఏ వన్ పరీక్షలు వస్తున్నాయి కాబట్టి ఎస్ఏ వన్ పరీక్షలో సిలబస్ ఎంతవరకు మేము చదువుకొని వెళ్ళాలి, కొంచెం మాకు ఒక వీడియో అప్లోడ్ చేస్తే దాని సహకారంతో మేము ప్రిపరేషన్ జరుపుకుంటాము, ఎస్ఏ వన్ బాగా రాయాలి, అదే నా ఆకాంక్ష, నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కష్టపడి చదివి, స్పెషల్లీ పదో తరగతి విద్యార్థులు అయితే చాలా కష్టపడాలి. ఎస్ఏ వన్ ఒక్కస ఒక్కసారి మీరు బాగా రాసారనుకోండి, ఎన్యువల్ కూడా చాలా సులువుగా రాసుకోగలరు. కాబట్టి ప్రియ విద్యార్థులారా, ఆరో తరగతి అయినా సరే, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతి అయినా సరే, ప్రతి విద్యార్థికి నేను ఎస్ఏ వన్లో రాబోయే సిలబస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ఎన్ని పాఠాలు మేము చదువుకోవాలి, ఏ గ్రామర్ చదవాలి, మొత్తం ఈ వీడియోలో నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో, ఈ ఛానల్ని వీక్షిస్తున్నారో, ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే బెల్ ఐకన్ని కూడా నొక్కండి, వీడియోను లైక్ షేర్ కూడా చేయండి. అయితే ప్రియ విద్యార్థులారా, ముందుగా మనం ఆరవ తరగతిని నుండి మొదలు పెడదాం. ఆరో తరగతిలో ఎన్ని పాఠాలు చదువుకోవాలి ఎస్ఏ వన్ పరీక్షల కొరకు? అయితే చూడండి, ఫస్ట్ లెసన్ అభినందన బాగా చదువుకోవాలి. ఆ తర్వాత అలానే వెళ్తూ వెళ్తూ ఆరవ లెసన్ పోతన బాల్యం వరకు మీరు చదువుకోవాలి. ఈ ఆరు లెసన్స్, ఆరు పాఠాల నుండి ఈ ఆరు పాఠాల ద్వారా ఎస్ఏ వన్లో ప్రశ్నలు కానివ్వండి, అది పద్యాలు కానివ్వండి, గ్రామర్ కానివ్వండి, ఈ ఆరు పాఠాల నుండి అడగబడతాయి. అదే విధముగా ఉపవాచకము నాన్ డీటెయిల్డ్లో సోమనాద్రి, మన జాతర, జనజాతర, ఎలుకమ్మ పెళ్లి, ఈ మూడు పాఠాలు మీరు చదువుకొని వెళ్ళవలసి వస్తుంది. ఏడవ తరగతి వాళ్ళు అయితే వాళ్ళు కూడా ఆరు పాఠాలు చదువుకుని వెళ్ళాలి. మొదటి పాఠం చదువు, అలానే సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇలా చూసుకుని వెళ్తే ప్రేరణ వరకు ఆరు పాఠాలు బాగా చదువుకుని వెళ్ళాలి. వీటితో సంబంధించిన ప్రశ్నల జవాబులు కానీ, పారాగ్రాఫ్స్ కానివ్వండి, లెటర్స్ పోస్టర్స్ కానివ్వండి, గ్రామర్ కానివ్వండి, అది పూర్తిగా మీరు చదువుకొని వెళ్ళి మంచిగా రాయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉపవాచకం నుండి చూసుకున్నట్లయితే అద్భుతమైన సెలవులు, రెండు రుద్రమాదేవి, మూడు మన పండుగ, ఈ మూడు పాఠాల నుండి మీరు ఒకసారి మంచిగా చదువుకొని వెళ్ళినట్లయితే మీరు పరీక్ష బాగా రాయగలరు. ఇక ఎనిమిదో తరగతి విషయానికి వచ్చినట్లయితే ఎనిమిదో తరగతిలో ఆరు పాఠాలు ఇందులో కూడా చదువుకోవాలి. త్యాగనిరతి నుండి తెలుగు జానపద గేయాల వరకు ఆరు పాఠాలు బాగా చదువుకొని వెళ్ళాలి. ఉపవాచకంలో అయితే చిత్ ఒకటి చిత్రగ్రీవం, అదేవిధంగా రెండోది షోయబుల్లా ఖాన్, మూడవది చిందు ఎల్లమ్మ, బిందు ఎల్లమ్మ, చిందు ఎల్లమ్మ. ఇది చూసుకోండి ఒకసారి. ఈ మూడు పాఠాలు మీరు చదువుకొని వెళ్ళగలరని నేను ఆశిస్తున్నాను. కేవలం పాఠాలు చదవడం కాదు, వీటితో సంబంధించిన ప్రశ్నలు, జవాబులు, గ్రామర్, అలంకారాలు, అదేవిధముగా ఛందస్సు, అదేవిధంగా సమాసాలు, సంధులు, ప్రతిపదార్థాలు, అర్థాలు, ప్రతి విషయాన్ని కర్త కర్మ క్రియ ప్రతి విషయాన్ని చదువుకొని ఈ పాఠాలతో రిలేటెడ్ ఏదైతే గ్రామర్ ఉందో మొత్తం చదువుకొని వెళ్ళగలరని నేను ఆశిస్తున్నాను. అయితే తొమ్మిదో తరగతి విషయానికి వచ్చినట్లయితే తొమ్మిదో తరగతిలో కూడా ఆరు లెసన్లు మీరు చదువుకొని వెళ్ళవలసి వస్తుంది. మొదటి ధర్మరాజును ధర్మార్జునులు నుండి ఆరవ లెసన్ దీక్షకు సిద్ధ కా సిద్ధం కాండే ఆ సిద్ధకాండే అక్కడ వరకు మీరు చదువుకొని వెళ్ళాలి. దీక్ష దీక్షకు సిద్ధం కాండి అంతవరకు ఆరు లెసన్స్ మీరు చదువుకొని వెళ్ళాలి. అదే ఉపవాచకంలో నుండి అయితే కుమరం భీం వరకు, అదేవిధంగా రెండవది సురవరం ప్రతాప్ రెడ్డి, అదే మూడవది కాళోజీ, ఈ మూడు పాఠాలు చదువుకొని వెళ్ళవలసి వస్తుంది. అదేవిధంగా పదో తరగతి విషయానికి వస్తే పదో తరగతి వాళ్ళు చాలా కష్టపడి చదవాలి. బోర్డు పరీక్షలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు వీరు, కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా చదువుకోవాలి, బాగా రాసే ప్రయత్నం చేయాలి. మొదటి లెసన్ దానశీలము నుండి ఆరవ లెసన్ భాగ్యోదయం వరకు ఈ ఆరు లెసన్స్లు బాగా చదువుకొని వెళ్ళాలి. ఆరు పాఠాలకు సంబంధించిన ప్రతి పదార్థాలు, పద్యాలు కానీ, ఈ ఆరు పాఠాల్లో ఉన్న ప్రశ్నలకు జవాబులు కానివ్వండి, అవి లాంగ్ ఆన్సర్స్ కానివ్వండి, షార్ట్ ఆన్సర్స్ కానివ్వండి, అదేవిధంగా వీటితో రిలేటెడ్ ప్యాసేజ్ కానివ్వండి, ఛందస్సు కానివ్వండి, అలంకారాలు కానివ్వండి, ఏదైతే రిలేటెడ్ ఉన్నది బాగా చదువుకొని వెళ్ళండి. ఉపవాచకంలో బాలకాండం, అయోధ్యకాండం ఈ రెండు కాండాలు మీరు చదువుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఈ యొక్క సిలబస్, ఎస్ సెవెన్కి సంబంధించిన సిలబస్ కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు బాగా చదువుకొని వెళ్ళి మంచిగా రాయవలసి రాయవలసిందిగా నేను ఆక్ష ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ రాస్తారని నాకు హోప్ కూడా, నమ్మకం కూడా ఉంది. ఈ నేనైతే ఏవైతే tick చేయించానో, ఏవైతే చెప్పానో ఆ పాఠాలు ఒకసారి మీరు tick పెట్టుకోండి, దాని ద్వారా ప్రిపరేషన్ కానివ్వండి. అంతవరకు మీ ఛానల్ని చూసినంత వరకు మీకు ధన్యవాదాలు. All the.